బీజేపీని పల్లెత్తు మాట అనలేకపోతున్న kcr ఢిల్లీలో కుదిరిన రహస్య ఒప్పందం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఇచ్చిన షాక్ తర్వాత kcr పెద్దగా బయట కనిపించలేదు. ఓడిపోయిన తర్వాత సంఘీభావంగా పలువురు నేతలు, కార్యకర్తలు ఫామ్ హౌస్ కు వస్తున్న సందర్భంలో ఆయన బాత్రూంలో జారిపడడంతో విశ్రాంతికి పరిమితమయ్యారు. తర్వాత నల్లగొండలో బహిరంగ సభ, మళ్లీ నల్లగొండ జిల్లాలోనే రైతుల పరామర్శ యాత్ర చేశారు. రెండు సందర్భాలు పరోక్షంగా అయినా ఎన్నికల కోణంలో నిర్వహించిన పర్యటనలే. అయితే రెండు సందర్భాల్లోనూ kcr బీజేపీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు, విమర్శించలేదు. ఈ రెండు సందర్భాల్లోనే కాదు, కీలకమైన పరిణామాలు జరిగినప్పుడు కూడా, అంటే కుమార్తెను అరెస్ట్ చేసిన అంశంపైన ఆయన స్పందించలేదు. బీజేపీ జోలికి వెళ్లకూడదని kcr అనుకుంటున్నారా? kcr వ్యవసాయం, రైతుల సమస్యలు అజెండాగా మార్చుకుని లోక్సభ ఎన్నికల కోసం బయటకు వచ్చారు. గతంలో ఎన్నడూ లేనంత క్లిష్టమైన రాజకీయ సవాళ్లను kcr ఎదుర్కొంటున్నారు. కానీ ఆయనకు ఎన్నో పరిమితులు ఉన్నాయి. వాటి మధ్య ఆయన రాజకీయం చేస్తున్నారు. కవితను బీజేపీలోకి రావాలని బెదిరించారని, లేకపోతే కేసులు, అరెస్టులు తప్పవని బీజేపీ బెదిరించిందని రెండు వేల ఇరవై రెండు నవంబర్లో పార్టీ కార్యవర్గ సమావేశంలో kcr వ్యాఖ్యలు చేశారు. కవితపై ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఆరోపణలు వచ్చిన తర్వాత kcr బహిరంగంగా స్పందించింది చాలా తక్కువ. అయితే అప్పట్లో కార్యవర్గ సమావేశంలో మాత్రం kavitha అంశాన్ని ప్రస్తావించారు. ఈడీ దాడులు చేసిన తర్వాత కవితను బీజేపీలోకి రావాలని ఒత్తిడి చేసినట్లుగా kcr చెప్పారు. బీజేపీతో ఇక యుద్ధమే ఉంటుందని అప్పట్లో స్పష్టం చేశారు. కవిత పైన కాదు, పార్టీ నేతలపైన దర్యాప్తు సంస్థలు విరుచుకుపడుతున్నాయని, అయినా ఆందోళన చెందవద్దని చెప్పారు. దాదాపుగా ఏడాదిన్నర తర్వాత చూస్తే kcr బీజేపీతో యుద్ధం కాదు కదా, కవితను అరెస్ట్ చేసిన మౌనాన్నే ఆశ్రయిస్తున్నారు. బీజేపీని ఒక్క మాట అనడం లేదు. కవితను అరెస్ట్ చేసిన రోజున కేటీఆర్ బీజేపీ దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తుందని ఆరోపించారు. కానీ kcr మాత్రం ఒక్క విమర్శ కూడా చేయలేదు.
కవితమ్మను అరెస్ట్ చేసిండ్రు, ఇద్దరు ముఖ్యమంత్రులను అరెస్ట్ చేసిండ్రు. మోడీ గారు ఇలా మొత్తం ప్రతిపక్షాలను అరెస్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు.
లోక్సభ ఎన్నికలు అయినా జాతీయ అంశాలపై స్పందన నిల్. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. కేంద్రంలో బీజేపీ ఉండాలా, ఇండియా కూటమి ఉండాలా అన్న అంశం ప్రాతిపదికగా ఓటింగ్ జరుగుతోంది. అంటే కేంద్రం అంశాలు హైలైట్ అవ్వాలి. అయితే kcr పూర్తిగా రాష్ట్రంలో ఉన్న కరువుకు కాంగ్రెస్ ను బాధితురాల్ని చేసి బీఆర్ఎస్ కు ఓటేయించుకోవాలన్న వ్యూహం పాటిస్తున్నారు. పూర్తిగా బీజేపీ విషయంలో ఆయన వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారు. సిఏఏను అమల్లోకి తెచ్చినా బీఆర్ఎస్ స్పందించలేదు. నిజానికి సిఏఏ అంశం బీఆర్ఎస్ కు కీలకం. ముస్లిం వర్గాల మద్దతు కూడగట్టుకోవడానికి ఈ అంశంపై బీజేపీపై తీవ్రంగా విరుచుకుపడే అవకాశం ఉండేది. కానీ kcr వదులుకున్నారు. బీజేపీ జోలికి వెళ్లాలని అనుకోవడం లేదు. పూర్తిగా కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ చేస్తున్నారు.
kcr తీరు పెద్దగా ఎవరికీ ఆశ్చర్యం కలిగించడం లేదు. ఎందుకంటే బీజేపీని విమర్శించడాన్ని ఆయన ఎన్నికల కంటే ముందే ఆపేశారు. రాబోయే ప్రమాదాన్ని ఆయన ముందుగానే ఊహించారు. కానీ ప్రమాదం మాత్రం ఆగలేదని తాజా పరిణామాలతో నిరూపితమైంది. బీఆర్ఎస్ ను నిర్వీర్యం చేసే విషయంలో కాంగ్రెస్ కు బీజేపీ సపోర్ట్ ఉందా? నిజానికి బీజేపీ ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ కు ముప్పుగా మారింది. ప్రతిపక్ష స్థానాన్ని కైవసం చేసుకునేందుకు శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ కు ఎక్కువ సీట్లు, ఎక్కువ ఓట్లు వస్తే ఆ తర్వాత జరగబోయే రాజకీయ పరిణామాలను అంచనా వేయడం kcr వల్ల కూడా కాదు. ఎందుకంటే బీజేపీ రాజకీయం అంతే వైలెంట్ గా ఉంటుంది. అయితే బీజేపీతో ఏం చేస్తే చేసుకొని అన్నట్లుగా బీఆర్ఎస్ మారింది. అది ఆ పార్టీ నిస్సహాయతలా మారింది. తమ నేతలు కాంగ్రెస్ లోకి వెళ్లినా అసలు ముప్పు బీజేపీ నుంచే పొంచి ఉంది. నిజానికి కాంగ్రెస్ బీజేపీ కలిసే బీఆర్ఎస్ ను నిర్వీర్యం చేస్తున్నాయన్న అనుమానం బీఆర్ఎస్ లో ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రధాని మోదీని కలిసి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ను నిర్వీర్యం చేసే ప్లాన్ రెండు పార్టీలు కలిసి అమలు చేస్తున్నాయన్న ప్రచారం మీడియాలో జరిగింది. రేవంత్ భుజంపై తుపాకీ పెట్టి బీఆర్ఎస్ ను మోదీ కాల్చబోతున్నారని చెబుతున్నారు. మొదట్లో బీఆర్ఎస్ నేతల్ని చేర్చుకునే విషయంలో ఎలాంటి ఆసక్తి చూపని రేవంత్ రెడ్డి తర్వాత ప్రభుత్వాన్ని కూల్చేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపణలు చేస్తూ తన పార్టీ గేట్లెత్తారు. పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ను టార్గెట్ చేశారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ బలహీనపడడం ప్రారంభమైంది. నిజానికి పార్లమెంట్ ఎన్నికల తర్వాతే చేరికలు ఉంటాయని కాంగ్రెస్ నేతలు చెబుతూ వస్తున్నారు. కానీ బీఆర్ఎస్ నేతల్ని ముందుగానే చేర్చుకోవడం ద్వారా ఆ పార్టీని బలహీనం చేసే ప్లాన్ అమలు చేస్తున్నారు. ఈ విషయం బీఆర్ఎస్ కు అవగాహన లేకుండా ఉండదని అనుకోలేం. కానీ ఆ పార్టీ ఎలా స్పందించాలో తెలియని దిక్కుతోచని స్థితిలో ఉందని అర్థం చేసుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కు అసలు సవాల్. భారతీయ జనతా పార్టీని ఎదిరిస్తే ఇప్పుడు మరిన్ని కష్టాలు వస్తాయని బీఆర్ఎస్ నాయకత్వం భావిస్తోంది. అందుకే ఆ పార్టీపై వీలైనంత మౌనం పాటిస్తోంది. ఇదే అలుసుగా బీజేపీ బీఆర్ఎస్ స్థానాన్ని కాంగ్రెస్ సాయంతో ఆక్రమిస్తున్నట్టుగా రాజకీయ పరిణామాలు నిరూపిస్తున్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఎదురవుతున్న సవాల్ కంటే అత్యంత ప్రమాదకరమైన సవాల్ పార్లమెంటు ఎన్నికల తర్వాతే వస్తాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఫలితాలు రాకపోతే పార్టీ ఉనికికి ప్రమాదం ఏర్పడుతుంది. అదే సమయంలో ట్యాపింగ్ అంశం ఎంత స్థాయికి వెళ్తుందో చెప్పడం కష్టం. అవినీతి కేసుల కన్నా ఇదే పెద్ద ముప్పుగా మారే ప్రమాదం ఉంది. కానీ ఎన్నికల్లో ప్రజాబలం ఉందని నిరూపించుకోగలిగితే బీజేపీ స్నేహానికి ప్రయత్నిస్తుందని, అదే కాపాడుతుందని ఆశతో బీఆర్ఎస్ ఉన్నట్లు భావించవచ్చు.